ఇష్టమేనా?
ఇష్టమే. నా ఇష్టం నీకు చెప్పాను కదా, ఇప్పుడు నువ్వు హ్యాపీయే కదా? ఈ విషయం మన ఇద్దరి మధ్యనే ఉండాలి. నేను కాలేజ్కి వెళ్ళేటప్పుడు ఒకసారి, వచ్చేటప్పుడు ఒకసారి చూడొచ్చు, అంతే.
అంటే నేను చూడటమేనా, నువ్వు చూడవా?
చూస్తాను, చూసి చూడనట్టు. ఓ మెడల్ పట్టేసేలా చూడను. ఇంకోటి, అలా కాయిన్ బాక్స్లకి ఫోన్ చేయను నేను.
అయితే నేను సెల్ ఫోన్ కొంటా. మరి ఇష్టం అంటే ఒకసారి I love you చెప్పొచ్చుగా.
చెప్పను, ఇష్టం అని చెప్పాను కదా. నేను ఫోన్ పెట్టేస్తున్నాను.
Hello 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 hello, నేను చెప్తా నేను చెప్తా I love you I love you I love you I love you వినిపించిందా? హలో, పెట్టేశావా?
ఓ అరుస్తున్నావు కదా, వినపడింది.
మరి కలవకుండా ఉంటే కష్టం కదా. కలుద్దాం కదా.
అమ్మాయి,
ఏయ్,
నన్ను ఎవరు చూడకూడదు, గుర్తుపట్టకూడదు. అలాంటి ప్లేసే లేదు, ఛాన్సే లేదు.
అలాంటి ప్లేసే ఉంటే కలుస్తావా?
అలాంటి ప్లేసే లేదు కాబట్టి కలుస్తాను.
రేపేం వారం?
మంగళవారం.
అలాంటి ప్లేసే ఒకటి ఉంది, కలుస్తావా?
అమ్మో రిస్క్.
రిస్క్ చెయ్యాలి నా కోసం. ప్లీజ్ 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 కలవచ్చు కదా. హలో, ఓయ్ అమ్మాయి, హలో. ఏ మాట్లాడవేంటి?
సరే,
అయితే రేపు కలుద్దాం. Thanks thanks, I love you.
రేపు ఏం వారం? మంగళవారం.
టిడి టి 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 టి. Hi Rama చిలకమ్మ ప్రేమ ములకమ్మ రాధమ్మ, పాలే తెలుపన్న నీలే నలుపన్న గోపెమ్మ.
ఎవరికి చెప్పనన్నావు? బయట ఆడేంటి తలుపులేస్తున్నాడు?
ఆడు వేరు నేను వేరేం కాదు, ఆడెవరికి చెప్పడు.
అయినా నాకు టెన్షన్ వచ్చేస్తుంది బాబాయ్, నేను వెళ్తాను.
టెన్షన్ ఎందుకు టెన్షన్? అది తీయచ్చు కదా.
ఇన్ని రిస్కులు మన జీవితానికి అవసరం అంటావా? అయినా ఎన్నిసార్లు ఇలా కలుస్తాం, వేర్ల మీద లెక్క పెట్టుకోవచ్చు.
అసలు కలవం అనుకున్నాం కదా, కానీ కలిసాం. తర్వాత ఏమన్నా జరగని, ఈరోజు మాత్రం నా జీవితంలో గుర్తుండిపోద్ది.
వాటర్.
పర్లేదు తాగు, బోరాట్రే.
చాలా.
చిన్నప్పటి నుండి చాలా ప్లేసెస్ చూశాను, కానీ సెలూన్ షాప్ లోపలికి రావడం ఇదే ఫస్ట్ టైం. అవును, మీరు ఐబ్రోస్ చేస్తారా?
అంటే సేవింగ్ అనా?
ఐబ్రోస్
లేదు లేదు, కటింగ్, సేవింగ్, మసాజ్.
ఇంత ఉక్కుపోస్తుంది, ఫ్యాన్ పెట్టించుకోవచ్చు కదా.
ఫ్యాన్ అయితే కటింగ్ చేసేటప్పుడు బో ఇంటికి ఎగిరిపోతాయని.
నువ్వు అబ్బాస్ ఫ్యానా?
లేదు, ఆడి కటింగ్ ఫ్యాన్.
ఓ, మరి ఆ గుండైనా?
ఆయన శివమని. మన ఊర్లో నన్ను అందరూ అంబాజీపేట శివమని అంటుంటారు. నేను ఆయనకి పెద్ద ఫ్యాన్.
మరి
ఓ, మన మల్లిక కటింగ్ అందరూ మొగాళ్ళు వస్తుంటారు కదా, వాళ్ళ దిక్కులు చూడకుండా ఉంటానికి అలా.
సరే, ఇక్కడ నేను వెళ్తాను, లేట్ అవుతుంది.
ఇంకొంచెం ఉండొచ్చుగా.
లేదు, నేను వెళ్ళాలి, మా వాళ్ళకి డౌట్ వచ్చేస్తుంది.
ఓ, మళ్ళీ ఇప్పుడు కలవటం?
చెప్పాక వేల మీద లెక్క పెట్టుకోవచ్చని. చూద్దాం. అన్నట్టు ఎల్లుండి టౌన్కి వెళ్తున్నాను, మాట్లాడడం కుదరదు కానీ చూడొచ్చు.
స్టార్టింగ్లో అంతే, ముందు చూడొచ్చు అంటారు, తర్వాత మాట్లాడొచ్చు అంటారు, ఆ తర్వాత కలవచ్చు అంటారు. చూస్తావుగా. యహ కట్ చేత్తదేటి?
ఎవరు బుజ్జి?
కట్టిపోయిందన్నయ్య.
అయినా నేను వదలనుగా. పొద్దున్నే పది రూపాయలు రీఛార్జ్ కార్డు చేయించాగా, అదయ్యేదాకా చేస్తానే ఉంటాగా.
హలో,
అమ్మా అమ్మా అలా ఎత్తేసాడు బాబోయ్.
ఎవడీడు కట్ చేసేశాడు?
మాట్లాడాల్సింది ఎలా ఉన్నారు, బాగున్నారా, మీ చెల్లికి ఫోన్ ఇవ్వండి. ఏమన్నా ఉందా అసలు బుర్ర నీకు? నాకు అప్పుడే అర్థమైపోయింది ఏదో ఒక రోజు దొరికిపోతామని.
ఎందుకు ఎప్పుడు కలిసినా దొరికిపోతాం, ఏదో ఒకటి అవుద్దని కొంచెం ధైర్యం ఉండాలి.
చుట్టూ తిరిగితేనే వెంటపడ్డట్టు కాదు, మళ్ళీ చూసినా వెంటపడినట్టే. అలా అయితే చిన్నప్పటి నుండి నేను నీ వెంటపడినట్టే.
ఇప్పుడు ఏమైందని?
ఏం అవ్వకూడదనే. అసలు నేను ఇంత ధైర్యం ఎలా చేశానని నాకే ఆశ్చర్యంగా ఉంది.
ప్రేమ అంటే అంతే. అసలు మనం కలుసుకోమనుకున్నాం, కానీ కలిసాం కదా, అది కూడా మన ఇద్దరిష్టంతోనే. దూరం అవ్వాలని రాసి పెట్టుంటే ఏదో రోజు దూరం అవుతాం, అంతే తప్ప ఆ రోజు గురించి ఆలోచించకూడదు.
బాబోయ్ మల్లిబాబు గారు, మీరేంటండి ఇంత తెలివిగా మాట్లాడుతున్నారు?
అప్పుడప్పుడు అంతే.
అన్నట్టు నీ బర్త్డే ఎప్పుడన్నావు?
ఈ శనివారం ఏ ఏం స్పెషల్ ఉందా?
అవన్నీ ముందెందుకు చెప్తాంలే కానీ వేరే ఎక్స్పెక్టేషన్స్ ఏం పెట్టుకోమాక.
వేరే అంటే?
వేరే అంటే ఆ, మురారి సినిమాలో మహేష్ బాబు సోనాలి బెంద్రే దగ్గరకు వచ్చేసి అయ్యి బాబు నేను టెంప్ట్ అయిపోతున్నాను అంటాడు కదా,
అయ్య బాబాయ్, సీన్ అంటే నాకు చాలా ఇష్టం.
హ్మ్, అలాంటివే పెట్టుకోమాకే.
అలా అనకబ్బా,
మరి ఇంకెలా అబ్బా, నా టైం అవుతుంది, నేను వెళ్ళాలి.
రెండు నిమిషాలు లేట్ అయితే నీ జిల్లా ర్యాంకే మిస్ అవుదులే అబ్బా.
ఏ
ఒక్క ముద్దు
సెలూన్ షాప్కి వచ్చేది ఇలాంటి విషయాలు?
లేకపోతే కటింగ్ చేసుకోవటానికా?
మళ్ళీ టెంప్ట్ అయినా టెంప్ట్ చేయకు.
ఏమవుతలే.
కిటికీలు పడుతుంది, కిటికీలు పడుతుంది. తలుపు తెరవన్నాన్ని
నేనే తర్వాతని చెప్పా,
ఎక్కడికి దూరుతున్నారా?
మూతి ముద్దు పెడదామని.
టిప్ప కటింగ్ ఎదవా, చుట్టూ కూడా సావట్లేదు.
ముద్దు ఎలా ఉంది?
నువ్వు తీ చెప్తా.
చెప్తే తీస్తా.
నీకెలా ఉంది?
ఈపు మీద ఇక్కడి నుంచి ఇక్కడి దాకా రాకెట్ వెళ్ళినట్టు జివ్వుమంది. నీకు
బాగుంది.
బాగుంటే మరి ఇంకోసారి
మళ్ళీ బాబు చంపుతా.
చంపే ముద్దు పెట్టేసన్నా.
ఝాన్సీ, నా పద్దుల పుస్తకాలు ఎక్కడున్నాయి? నా గదిలో కూడా లేవు.
ఊపు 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 అద్ది.
మొత్తం డబ్బులు సర్దలేకపోతున్నాను రా. రేపు వెంకటబాబుకు వడ్డీ డబ్బులు కట్టాలి.
మరి ఉంచుకో బాబాయ్, నాకు చీర వరకు చాలు.
ఉంచుకున్న కానించి ఇంకా చాలా అవసరాలు ఉంటాయిరా. మళ్ళీ నేను మీకు బాకీ అడిపోతాను, ఉంచండి.
సరే బాబాయ్. యారో సీరెవరికి?
మా అక్కకిరా, రేపు మా పుట్టినరోజు కదా.
అవును రోయ్, మర్చిపోయా. అయినా ఈ ఐదు వందలు సీరే మొత్తరా, ఈ కూడా తీసుకొని మంచి పచ్చి చీర కొను.
మరి నీకు?
నాకు మంది చాలు.
సర్లే,
ఒరే నువ్వు ఊపరా.
ఆ, మంచి చీరలు చూపించండి, కొంచెం తక్కువలో చూపించండి.
ఏ రూపాయలు తక్కువ చూపించండి.
రే
ఏ ఉన్న రంగు ఎన్నిసార్లు కొంటావే? ఏండే ఆకుపచ్చ రంగు చీర చూపించండి.
అలాగే.
అక్క, నీకు ఆకుపచ్చ రంగు చీర బాగుంటుంది.
నిజంగానే బాగుందిరా. నీకు ఇంత టేస్ట్ ఉందేంట్రా? దీనికి కొంగు చూపించండి.
అలాగే.
ఏండే మంచి లుంగిలుంటే చూపించండి.
పుట్టినరోజు పెట్టుకొని లుంగీలు కట్టుకుంటావా?
సిరిగిపోయినాయే.
ఎలా మీరు మంచి చొక్కాలు చూపించండి. రే ఇది బాగుందిరా.
పన్నెండు వందలే.
అక్కకి డబ్బులు ఇస్తే రెట్టింపు అవుతాయి అంటావుగా, రెట్టింపైన వాటితోనే కొన్నాననుకో. తీసుకో. కౌలాలంటే అయితే ఇద్దరు అమ్మాయిలు పుడతారు లేదా ఇద్దరు అబ్బాయిలు పుడతారు. కానీ మనమేంట్రా అక్క తమ్ముళ్ళ భలే పుట్టాం విచిత్రంగాను.
అవునే, ఐదు నిమిషాల తేడాతో పుట్టి అక్క అయిపోయావు. నీకు విషయం తెలుసా? అక్కకి చెల్లికి అన్ననో తమ్ముడిని ఎందుకు పుట్టిస్తారు తెలుసా?
ఎందుకో?
అమ్మా నాన్న అర్థం చేసుకోపోతే అన్నో తమ్ముడో ఉంటారని.
అబ్బచా, ఏ దేవుడు చెప్పాడురా నీకు?
వెంకటేశ్వర స్వామి ఈ సంవత్సరం నీ పెళ్లి కూడా చేసేయమన్నాడు.
ఇప్పుడే కదరా అర్థం చేసుకోవడానికి పుట్టానన్నావు, అప్పుడే అమ్మా నాన్నలాగే మాట్లాడతావే. అయినా మీరు చూపించిన తల దించుకొని చేసుకుంటే చచ్చే వరకు తల దించుకునే ఉండాలి. అదే నన్ను నన్నుగా ఇష్టపడి నా ముందు నిలబడి నేనంటే ఇష్టమని చెప్పేవాడుంటే అలాంటి చేసుకుంటా.
అబ్బో, ఇప్పుడు ఆడెక్కడ దొరుకుతాడో?
ఎత్తుకు దొరుకుతాడు. అమ్మా, ఇంకోసారి స్టార్ట్ కాని బండి ఎక్కను రా బాబు నేను.
అమ్మా,
అత్త, మల్లిగాడున్నాడా?
ఆ, లోనున్నట్టున్నాడే. ఏటే కొప్పులో ఎప్పుడు ఏదో పుయ్యి ఎలాడుతూ ఉండేది, ఎట్టుకోలేదేటి లేవా?
వాడిపోయానేలే.
ఉమ్.
మళ్ళీ ఒరే మల్లిగా
ఏంటే పొద్దున్నే చెల్లి పిల్లిలాగా ఎదురొచ్చు?
చెల్లి.